చేసుకోవడం కానీ మీ సిస్టర్స్ కానీ చేసుకుంటారు ఊపకరు చెప్పాలి ప్రాబ్లం ఉంటే చెప్పితేనే ఆ సమస్య సాల్వ్ అవుతుంది ఒక తప్పు చేస్తే నూట ఒక్క తప్పును సర్దిద్దుకోవడానికి ఇంకో నూట ఒక్కటి చెప్పాల్సి వస్తుంది అదే మూదాల తప్పును ఇది తప్పు అని అంటే అక్కడ వరకు పులిస్టాప్ కాబట్టి మీకు ఆరోగ్యపరంగా కానీ మెడిసిన్స్ అందుతున్నాయా లేకపోతే ఫుడ్ పరంగా మీకు ఏదైతే మెను రాస్తారా మెను చూస్తారా పెట్టిందే తింటారా చూస్తారా చూడండి అడగండి మన బాధ్యత మీరు చదవాలి మీకు చదవడానికి వసతి మేడమ్స్ కానీ ప్రభుత్వం కానీ సంబంధిత మేము కూడా బాధ్యులమై ఉంటాం కాబట్టి ఎక్కడ కూడా సందేశించకుండా ప్రతి అంశాన్ని తెలుసుకొని చెప్పండి రేపటి భవిష్యత్తులో ఎక్కడ ఏ నౌకరి చేయడానికి పోయినా కానీ ఎక్కడ చదువుకుంటారమ్మా అంటే మేము పిల్లలనే చదువుకుంటాము అని చెప్తారు మీ ఊరు రాదు అక్కడ ఇక్కడ పది ఊర్లకి రావచ్చు రా చేసుకోవడం కానీ మీ సిస్టర్స్ కానీ తెలుసుకుంటానే ఊకరు చెప్పాలి ప్రాబ్లం ఉంటే చెప్పితేనే ఆ సమస్య సాల్వ్ అవుతుంది ఒక తప్పు చేస్తే నూట ఒక్క తప్పును సర్దిద్దుకోవడానికి ఇంకో నూట ఒక్కటి చెప్పాల్సి వస్తున్నాను అదే మొదల తప్పును ఇది తప్పు అని అంటే అక్కడ ఫుల్ స్టాప్ అవుతుంది కాబట్టి మీకు ఆరోగ్యపరంగా కానీ మెడిసిన్స్ అందుతున్నాయా లేకపోతే ఫుడ్ పరంగా మీకు ఏదైతే రాస్తారా చూస్తారా పెట్టిందే తింటారా మీరు చూస్తారా చూడండి అడగండి మన బాధ్యత మీరు చదవాలి మీకు చదవడానికి అసలు మేడమ్స్ కానీ ప్రభుత్వం కానీ సంబంధిత మేము కూడా బాధ్యతమై ఉంటాం కాబట్టి మీరు ఎక్కడ కూడా సందేశించకుండా ప్రతి అంశాన్ని తెలుసుకొని చెప్పండి రేపటి భవిష్యత్తులో మీరెక్కడ ఏ నౌకరి చేయడానికి పోయినా కానీ ఎక్కడ చదువుకుంటారమ్మా అంటే దేవరి పిల్లలనే చదువుకున్నాము అని చెప్తారు మీ ఊరు రాదక్కడ ఇక్కడ పది ఊర్లకి రావచ్చు రా